వ్యక్తులు, నినాదాలు. బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం, మహాత్మా గాంధీ. బెంగాల్ విభజన తరువాత దేశంలో అసలైన చైతన్యం మొదలైంది ఆ Mahatma Gandhi. Go go back to Vedas, వేదాలకు మరలండి, స్వామి దయానంద సరస్వతి. నాకు నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను స్వాతంత్ర్యం ఇస్తాను, సుభాష్ చంద్రబోస్. ఢిల్లీ చలో, సుభాష్ చంద్రబోస్. జై హింద్, సుభాష్ చంద్రబోస్. జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి. సత్యం అహింస నాకు దేవుళ్ళు, మహాత్మా గాంధీ. Do or die, చేయండి లేదా చావండి, మహాత్మా గాంధీ. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వులాంటిది, Mahatma Gandhi. The Vedas contain all the truth, Swami Dayananda Saraswati. భారతదేశం భారతీయుల కొరకే, స్వామి దయానంద సరస్వతి. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి, లాలా లజపతిరాయ్. కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైంది కాదు, ప్రజలు ప్రణాళిక చేసింది కాదు, లాలా లజపతిరాయ్. నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి, ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్. రోజ్గార్ బడావో, మన్మోహన్ సింగ్. జై విజ్ఞాన్, అటల్ బిహారీ వాజ్పేయి. భారతదేశానికి హిందువులు, ముస్లింలు రెండు కళ్ళు లాంటివారు, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు లాంటిది, అరబిందో ఘోష్. ప్రజలే ప్రభువులు, లోక్సత్తా. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు, జవహర్లాల్ నెహ్రూ. ప్రతి కంటి నుంచి కారే కన్నీటిని తుడవడమే నా అంతిమ లక్ష్యం, జవహర్లాల్ నెహ్రూ. చెడును సహిస్తే అది మొత్తం వ్యవస్థనే నాశనం చేస్తుంది, జవహర్ లాల్ నెహ్రూ. ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం, శ్రీశ్రీ. భారతదేశం నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క పాఠం ఏమిటంటే ఎలా చావాలో దాన్ని బోధించవలసిన ఏకైక పద్ధతి చావడం ద్వారానే, ఎంకే ధింగ్రా. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, భగత్ సింగ్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను, బాలగంగాధర తిలక్. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన్ను దేవునిగా అంగీకరించను, బాలగంగాధర తిలక్. పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివాళ్లు మాత్రమే స్వాతంత్ర్యం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు, ఓ గోపాలకృష్ణ గోఖలే. ఆధునిక విద్య విజ్ఞానాల్ని ఆర్జించకుండా మన జాతి పురోగమించటం సాధ్యం కాదు, రాజా రామ్మోహన్ రాయ్. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం, బళ్ళారి రాఘవ.
గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. భోగరాజు పట్టాభి సీతారామయ్య. బచావో దేశ్ బనావో P dot V dot Narasimha Rao. వడగాల్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం గుర్రం జాషువా. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా, అనుమానమేమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం V dot D dot Savarkar. నా నా తెలంగాణ కోటి రతనాల వీణ దాశరథి కృష్ణమాచార్యులు. బోధను ఛేదిస్తే ఎండిన కొమ్మలు వాటంతటవే పడిపోతాయి బాజీరావు ఆయ్. చిన్న చిన్న లక్ష్యాలు నిర్దేశించుకోవడం నేరం. గొప్ప కలలు కనండి, వాటి సాకారానికే కృషి చేయండి. A dot P dot J Abdul Kalam. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్రపోనివ్వండి మోతీలాల్ నెహ్రూ. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను ఇందిరాగాంధీ. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కాని ఒక మంచి పుస్తకం కొనుక్కో కందుకూరి వీరేశలింగం పంతులు. బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు వెరం లేదు అ మౌలానా అబుల్ కలాం ఆజాద్. ప్రత్యేక రక్షణలు కోరుతున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఇస్తున్న హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు మౌలానా అబుల్ కలాం ఆజాద్. బికారీ హఠావో రాజీవ్ గాంధీ. వాణి నా రాణి పిల్లల మర్రి పెనవీరభద్రుడు. బ్రిటిషర్ల పింఛను పొందుతున్న రాజుల నవాబుల జాబితాలో బతకటం కంటే సైనికుడిగా మరణించటమే మేలు టిప్పు సుల్తాన్. సూర్య సూర్యుడు కనపడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరకు నక్షత్రాలు కూడా కనపడకుండా పోతాయి రవీంద్రనాథ్ ఠాగూర్. స్వాతంత్ర్యం అనేది ఓ కనిపించని మహా అదృష్టం, అది లేనప్పుడు గాని దాని విలువ తెలియదు రవీంద్రనాథ్ ఠాగూర్. అందరి అందరిలోనూ సామాన్యుణ్ణి అయినా చిరంజీవుణ్ణి సి డొట్ నారాయణరెడ్డి. కులం పునాదులపై ఒక జాతిని గాని ఒక నీతిని గాని నిర్మించలేము బి డొట్ ఆర్ అంబేడ్కర్. మహారాష్ట్రులనంతా ఒకచోట చేర్చు, మతం మరలా జీవించేటట్లు చూడు. మనల్ని చూచి మన పూర్వులు స్వర్గం నుంచి నవ్వుతున్నారు గురు రామదాస్. మానవులందరూ నా బిడ్డల వంటివారు అశోకుడు.